మొదట ఆరు నెలల్లో మీరు ఖర్చు పెట్టింది పదహారు వేల ఐదు వందల డెబ్బై ఆరు కోట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాలు మీరు ఖర్చు పెట్టింది పదకొండు వేల ఏడు వందల పదిహేను కోట్లు మాకంటే పదహైదు పాయింట్ తొమ్మిది మూడు శాతం తక్కువ సెక్రటరీ గారు సరే ఇప్పుడు ఇవన్నీ ఈ లెక్కలన్నీ కూడా సాధారణంగా ఉన్న వాళ్ళకి అర్థం కాదు నేను చూసినాడు లేదు సార్ నాకు డౌట్ ఉంది శేఖర్ రెడ్డి గారు లెక్కల్లో రెడ్డి గారు లెక్కల్లో చిన్న అనుమానం ఉంది సార్ వాళ్ళు లెక్కలు చెప్పలేదు కదా సార్ వాళ్ళు లెక్కలు చెప్పుంటే నాకు డౌట్ వచ్చింది వాళ్ళు లెక్కలు చెప్పలేదు మీరు లెక్కలు చెప్తున్నారు నా దగ్గర కూడా నా పర్లేదు సార్ మీరే చెప్పాలా కాగిరిపో కాగిరిపోటు గురించి మాట్లాడారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మీరు బడ్జెట్ లో చూపించిన అప్పుల గురించి మాట్లాడుతున్నారు బడ్జెట్ ఇతర అప్పుల గురించి చెప్తాను నేను మీకు ఆ బడ్జెట్ బారోయింగ్స్ కింద ముప్పై రెండు వేల తొమ్మిది వందల మూడు కోట్లు తీసుకున్నారు ప్రభుత్వ గ్యారంటీల కోసం రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వ గ్యారంటీలు ఇచ్చి తీసుకున్నారు మొత్తం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మీరు చేసినటువంటి బడ్జెట్ ఇతర అప్పు కలిపి జిఎస్డీపీలో ముప్పై నాలుగు శాతం అప్పులు తీసుకున్నారు ఇది నేను చెప్తున్నది కాదు కాగ్ని వేదిక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్నటువంటి కాగ్ని వేదిక చెబుతున్నటువంటి వాస్తవాలు ఇవి ఎట్ ది సేమ్ టైం మీరు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగులో మీరు మూలధనం కోసం అంటే ఏదైతే సంపద సృష్టి కోసం పెట్టినటువంటి డబ్బు కూడా ఇరవై నాలుగు వేల అరవై ఒక్క కోట్లు ఉంది సో దాన్ని కూడా అంగీకరిస్తాను నేను సో దీని గురించి ఒక చిన్న క్లారిటీ నాకు సార్ మూలధనం అన్నారు కదా మీరు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో పర్ఫార్మెన్స్ తీసుకోండి సార్ మొత్తంగా సగటున ఏడాదికి ఆయన ఖర్చు పెట్టింది పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు మూలధనం వేయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండేళ్లు కోవిడ్ మూలధనం మీద ఖర్చు పెట్టే పరిస్థితి లేదు ఎవరు కూడా బయటకు వచ్చి వర్క్ చేసే పరిస్థితి లేదు అయినా మూలధనం మీద మేము ఖర్చు పెట్టింది పదహైదు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు యావరేజ్ మీద చంద్రబాబు నాయుడు గారి కంటే రెండు వేల కోట్లు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం మూలధనం మీద ఏడాదికి సంవత్సరానికి మరి పర్ఫార్మెన్స్ ఎవరిదండి సంపద సృష్టి ఎవరిది సంపద సృష్టి ఎవరిది సో మొత్తంగా బడ్జెట్ రుణాలు బడ్జెటేతర రుణాలు గ్యారంటీడ్ నాన్ గ్యారంటీడ్ అన్ని కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేసిన మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే దాన్ని ధృవీకరించింది కాదు దాన్ని ధృవీకరించింది బడ్జెట్ గ్లాన్స్ దాన్ని ధృవీకరించింది అసెంబ్లీ క్వశ్చన్ ఎవరు

ఐదేళ్లకి ఏదైతే సంవత్సరం మొత్తానికి కలిపి రెవెన్యూ డిఫిషిట్ ఎంత పెడతా ఉన్నారంటే ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు సార్ బడ్జెట్ లో ఇచ్చింది ఎస్టిమేట్స్ కానీ ఆరు నెలల్లో రెవెన్యూ డిఫిషిట్ ఎంత అంటే నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లు నలభై ఆరు వేల ఆరు వందల యాభై రెండు కోట్లు గత ఐదేళ్లలో మేము సంపద సృష్టించలేదు కదా సార్ సంపద అంటే స్టేట్ వంట రెవెన్యూ ట్యాక్సెస్ అంటారు సో గత ఐదేళ్లలో మా స్టేట్ సొంత ఆదాయం యాభై ఎనిమిది వేల కోట్ల నుంచి తొంభై రెండు వేల తొమ్మిది వందల రెండు కోట్లు పెరిగింది అంటే నైన్ పాయింట్ ఎయిట్ సెవెన్ పర్సెంట్ దాదాపుగా టెన్ పర్సెంట్ గ్రోత్ మేము క్రియేట్ చేశాం మరి విధ్వంసం అయిపోయింది అంటారు ఇప్పుడు చూస్తే టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మరి ఇప్పుడు జిఎస్టీ వసూలలో నెగిటివ్ గ్రోత్

సో ఇప్పుడు శేఖర్ రెడ్డి గారు మొత్తం కూడా వారి దగ్గర ఉన్నటువంటి గణాంకాలని కూడా మనకు వివరించారు ఇక్కడ వారు ఒక రెవెన్యూ లోడ్ గురించి మాట్లాడారు అంటే నా దగ్గర ఉన్న సమాచారం మీకు చెప్తాను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో రెవెన్యూ లోటు ఎనిమిది వేల ఆరు వందల పదకొండు కోట్లు ఉంది కరెక్ట్గా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అంటే నెక్స్ట్ ఇయర్ కి ఆ లోటు నలభై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు అంటే దాదాపు నాలుగు వందల ఐదు శాతం రెవెన్యూ లోటు అనేది పెరిగింది అని చెప్పేసి కాకిన చెప్తున్నాను నేను చెప్పట్లేదు సో మీరు అప్పులు చేస్తారని చెప్పేసి చెప్తున్నారు

చూడాలి చూడాలి శాఖర్ రెడ్డి గారు మీకు అన్ని లెక్కలు గెచ్చాను రెండు వేల ఇరవై రెండు ఇరవై ఆర్థిక సంవత్సరం బనాంగా నా దగ్గర ఉన్నాయి మీకు పంపిస్తాను సార్ టైప్ చేసుకొచ్చి ఒక నిమిషం శాఖ రెడ్డి గారు ప్లీజ్ శాఖర్ రెడ్డి గారు శాఖ రెడ్డి గారు ప్లీజ్ శాఖర్ రెడ్డి గారు ప్లీజ్ శాఖర్ రెడ్డి గారు ప్లీజ్ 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 ఒక మాట్లాడు చూపిస్తారు అన్ని చూపిస్తాను నిమిషం వెయిట్ జగన్ రెడ్డి గారు నేను మీకు నివేదికలు చూపిస్తారంటే ఒక నిమిషం సారే సారి అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం లేదు మీరు బడ్జెట్ మాట్లాడితే మాట్లాడుతారు బడ్జెట్ ప్రభుత్వం గ్యారంటీల గురించి మీరు మాట్లాడట్లేదు ఆ రోజు ఒక నిమిషం అంటే గ్యారంటీ ఇప్పుడు ఒక నిమిషం సార్ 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 ఖచ్చితంగా మీరు మీరు రాజకీయాలు వదిలేస్తారా మీరు రాజకీయాలు వదిలేస్తారా మీరు రాజకీయాలు వదిలేస్తారా మీరు రాజకీయాలు వదిలేస్తారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ఖచ్చితంగా చేస్తారు మీ సవాల్కి నేను ఒప్పుకుంటా మీరు నేరుగా నిరూపిస్తే మీరు రాజకీయ చేయండి మీరు మీరు వైసీపీకి రిజైన్ చేయండి నేను జర్నలిస్ట్ గా నేను జర్నలిస్ట్ గా పక్కన పెట్టేస్తారు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అరే ఇంకోటి సార్ ఇంకోటి ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చూపిస్తానండి చూపిస్తానండి వెయిట్ అండి మీరు ఇప్పుడు చెప్పిన లెక్కలు అన్నిటి ఇప్పుడు మీరు చెప్పిన లెక్కలు మీకు అనుకూలంగా ఉన్న లెక్కలు కాదు ఇక్కడ వెయిట్ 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 వెట్ నేను రిపోర్ట్ ఒక నిమిషం సాక్షి చదవద్దు సార్ వెయిట్ వెయిట్ సార్ చూపిస్తా వెయిట్ కంట్రోల్ ప్లీజ్ కంట్రోల్ అరే నేను చూపిస్తా అరే నేను చూపిస్తా నేను చూపిస్తా ఎప్పుడు చూడండి రిపోర్ట్ ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి నేను చూపిస్తా ఉన్నాడు మీకు వెయిట్ చేయండి చూపిస్తా చూపిస్తా అవుతుంది వెయిట్ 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 యా వెట్ యా ముక్కా శ్రీనివాసరావు గారు సో ఇప్పుడు ఇందాక నేను మీకు చెప్పాను ఇదే గతంలో అంశాలు చాలా అంశాలని చెప్పినటువంటి పరిస్థితి సో ఇప్పుడు మన శాఖ రెడ్డి గారు మాట్లాడారు దాని మీద మీరు రాజు గారు మీకు పేర్ల పెద్దలకి నమస్కారం అండి మన శాఖ రెడ్డి గారు పెద్ద రాసుకొని ఒక కట్ట పేపర్లు పట్టుకొని చాలా లెక్కలతో వచ్చి కూర్చున్నారు వాళ్ళ ఈ లెక్కల్లోని ఈ యొక్క వీటిల్లో ఆ నాయకుని మించిపోయారు ఈ రోజు శేఖర్ రెడ్డి గారు బాగా మాట్లాడుతున్నారు అయితే ఇన్ని బాగానే మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉంటప్పుడు ఎన్ని ఎక్కడ పడితే తూట్లు పొడిచిన తూట్లకి చేసిన అప్పులకి ఈ అన్నింటి కలిపి ఈ రోజు మా కోటం ప్రభుత్వం వచ్చి మేము చేసే మంచి పనికి వాళ్ళు సెల్యూట్ కొట్టాలండి ఎందుకు కూడా సెల్యూట్ తెలుసండి ఒక సంవత్సరంలో వీళ్ళు చేసిన సంక్షేమాలన్నీ కూడా ఏ సంక్షేమం కూడా ఆపంటే సూపర్ సిక్స్ కదా మేము ఇస్తూ ప్రభుత్వాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్తాం ఆ గొప్పతన తెలియట్లేదు ఏం చేయాలో తెలియక ఏం మాట్లాడ తెలియక కనీసం అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించే సత్తా కూడా లేక ఇలాగ ఏ నాలుగు లెక్కలు రాసుకుని వచ్చేసి ఈ రోజు డిబేట్ లో కూర్చొని లెక్కలు వేసినా అదంతా ఇదంతా అని చెప్పేసి మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక మాట చెప్తున్నారు మీరు లెక్కలు రాసుకొస్తున్నారు కదా మీ నాయకుడు పది మంది ఎమ్మెల్యే తో వచ్చి అసెంబ్లీలో కూర్చొని ఈ లెక్కలైనా సరే చెప్తే సమాధానం మా నాయకులు చెప్తారు కదా ఎందుకు రాలేదు